చెప్పు సార్.
మనకు ఒరిజినల్ తేనె అయితే మనకి అడుక్కి వెళ్ళిపోద్ది తేనె వేయగానే. అదే డూప్లికేట్ ఓ పందార పాకమైనా ఓ బెల్లం పాకమైనా ఏదైనా వాటర్ కలిసినా సరే పైన తేలిపోద్ది. మనకి ఒరిజినల్ తేనె అనేది కిందకి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోతే ఇక్కడ మనకు అడుగు కనపడుతుంది. కావాలంటే చూసుకోండి, ఇదిగోండి ఇదిగోండి తేనె అలాగే ఉంది. అది ఒరిజినల్ తేనె ఇలా ఉండాలి. ఎగ్గుపుల్ల తేనెలో వేస్తే అదే వాటర్ కలిసిన ఓ బెల్లం పాకం కలిసిన ఓ పందర కలిసిన ఎగ్గుపుల్ల అనేది నానిపోద్ది, ఎక్కువ శాతం కూడా ఉండదు. మీకు ఎగ్గుపుల్ల దేంట్లో వేసి చూపిస్తాను.
అలాగే అన్న. ఎవరెవరు ఎవరెవరు వెళ్దాం? ఇష్టమా? నీ ఇష్టం అంటున్నాను. ఆ, మన ఇద్దరే క్లియర్గా మాట చెప్తున్నా, వస్తాడా లేదా అని. ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మనం వాటర్ కలిసిన ఏం కలిసినా ఇలా అంటేనే మొత్తం రాలిపోద్ది, అగ్గిపుల్ల ఎలగదు మనకి.
ఉమ్, ఉమ్.
మొత్తం సమయం పండుకుపోయి మొత్తం నానిపోయి అసలు ఎలగదు. కానీ ఒరిజినల్ తేనె అయితే మనకి ఇలా ఎలగాలన్న, అది ఇలా ఎలగాలి ఒరిజినల్ తేనె అయితే.
అలాగే అలాగే. లేకపోతే శ్రీహరిని తీసుకోమంటే శ్రీహరి తీసుకుంటాడు కదా జాగ్రత్తగా.
అది.